ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ఎన్నో ఆసక్తికర విషయాలను పంచుకోవడంతో పాటు స్ఫూర్తిదాయక వ్యక్తులను పరిచయం చేస్తున్నారని Nalgonda జిల్లాకు చెందిన నీరజ పేర్కొన్నారు. పీఎం మన్ కీ బాత్ కార్యక్రమం కోసం నమో యాప్ ద్వారా అభిప్రాయాలను పంపినందుకు గాను తనకు ప్రశంసా పత్రంతో పాటు బుక్లెట్ కూడా అందిందన్నారు. Nalgonda జిల్లాకు చెందిన మరికొందరు మాట్లాడుతూ ఊబకాయాన్ని తగ్గించుకునేందుకు ప్రధానమంత్రి చేసిన సూచన మేరకు నూనె వినియోగాన్ని తగ్గించుకోవడంతో పాటు ఇదే విషయాన్ని మిగతా వారికి కూడా చెబుతామంటున్నారు.
ప్రధానమంత్రి గారు ఏ మారుమూల గ్రామంలో ఉన్నటువంటి చాలా టాలెంటెడ్ పర్సన్ మనకు అందరినీ అందరికీ దేశ దేశవ్యాప్తంగా మనకి పరిచయం చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ప్రజలందరి తరపున కూడా. మరి ఈరోజు మనకు మహిళా శక్తి గురించి కూడా మాట్లాడారు. ఈరోజు చాలా చాలా ఆనందంగా అనిపించింది. ప్రధానమంత్రి గారు ఈరోజు మహిళా శక్తి ఎక్కడ మహిళలైతే ఇదవుతారో అక్కడ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మనకు తన మాటల ద్వారా మాకు అర్థమైంది.
ఈ దేశంలో అనే ఒబిసిటీ, ఉబ్బకాయం చాలా పెరిగినాయి. దానివల్ల అనారోగ్య బారిన పడుతున్నారు. కాబట్టి మనం నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు పది శాతం మనం ఇంట్లో వాడుకునే మంచి నూనె పది శాతం తగ్గించుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈ దేశాన్ని ఆరోగ్య భారతదేశంగా చూడగలుగుతాం. ఈ దేశ ప్రజలకి మేము మోడీ గారు పిలుపునిచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం వండుకునే వంటలో నూనెని పది శాతం తగ్గించుకోవాల్సిందిగా దేశ ప్రజలకు, నా చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు కోరడం జరుగుతుంది.
నరేంద్ర మోడీ గారు తన మనసులోని మాట అనే కార్యక్రమం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రజలందరికీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలని వారికి తెలియజేయడం ద్వారా ప్రజల్లో ఉన్న అభిప్రాయాన్ని కూడా Mann Ki Baat కార్యక్రమం ద్వారా స్వీకరించి ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి మరి సమాజంలో సగభాగమైనటువంటి మహిళలు కూడా మరి అన్ని రంగాలలో ముందు ఉన్నారు.